సార్ బాలకృష్ణ గారిని చూడలేదు ఇప్పటివరకు ప్రెస్ మీటర్స్లో ఆయన తీసుకొస్తే ఫుల్ ఫ్లెజ్గా ఉండేది మా కదా బాలకృష్ణ గారు నిన్న నైట్ ల్యాండ్ అయ్యండి కొంచెం జెట్ లాగ్ ఉంది రేపు నుంచి ప్రమోషన్స్లో పార్టిసిపేట్ చేస్తారు ఎల్లుండి ఈవినింగ్ నైన్త్ నా అనంతపూర్లో గ్రాండ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ ప్లాన్ చేసాం అక్కడ బాలకృష్ణ గారు ఫుల్ ఫ్లెజ్డ్గా మాట్లాడతారు మీ అందరితో టికెట్ల రేట్ టికెట్ల రేట్ల గురించి ఏమైనా క్లారిటీ వచ్చిందండి మాకు ఆంధ్ర టికెట్ రేట్లు వచ్చేసినాయి కదా ఆమె తెలంగాణకు అసలు నేను టికెట్ రేట్లు అడగట్లేదండి ఐఎమ్ హ్యాపీ విత్ ద ప్రైజెస్ వీ హ్యావ్ రైట్ నో ఫర్ ద ఫిల్మ్ సో నేను అసలు ఏం రిక్వెస్ట్ చేయలేదు తెలంగాణ వెబ్ టికెట్ ప్రైసెస్ గురించి అసలు ఇప్పుడున్న రేట్లకి సాటిస్ఫై అయిపోతారు యా వెరీ హ్యాపీ అంటే సంక్రాంతి కదా పెద్ద సీజన్ కదా టికెట్ రేట్లు పెరిగితే పెద్ద సినిమాలకు ప్లస్ అవుతుంది కదా అవును సార్ కానీ ఇప్పుడు నేను తెలంగాణలో ఉన్న ప్రైజెస్ చాలండి నాకు నాకు అదేం ప్రాబ్లం లేదు సో దాంతోనే వెళ్ళిపోదాం అని రైట్ సార్ బాబీ గారు బాబీ గారు సార్ గుర్తి గారు అది ఈ సినిమాలో డాకు గెటప్ ఎపిసోడ్ టోటల్ ఎన్ని మినిట్స్ ఉంటుంది ఎన్ని మినిట్స్ ఉంటుంది అంటే యా యా ఓవరాల్గా సినిమా మొత్తం ఆ మూడు ఉంటుంది సెకండ్ హాఫ్ లో వస్తే మెయిన్ క్యారెక్టర్ ఎన్ని మినిట్స్ అని చెప్పలేను కానీ హోల్ సెకండ్ హాఫ్ ఆ వైబ్రేషన్ ఆ వైబ్ ఉంటుంది మూర్తి గారు వైబ్రేషన్ వైబ్ ఓకే మన స్క్రీన్ మీద ఆయన నా గెట వేసుకొని చెప్తాను మూర్తి గారు ప్రస్తుతానికి ఆర్ఆర్ ఈ గొడవలో ఉన్నారు ఒకసారి లెంత్ మీరు అడిగారని మొత్తం ఫ్రేమ్ టు ఫ్రేమ్ పాస్ చేసేటలేదు ఈజ్ ఒక థర్టీ మినిట్స్ ఉంటుంది ఉంటుందండి వంశీ గారు సార్ అవుట్ ఆఫ్ ది మూవీ ఇండస్ట్రీలో అందరికీ ఒక పెద్ద ధర్మ సందేహం ఉంది మీరు కాంబినేషన్ బయటికి అనౌన్స్ చేసి లోపే ఓటీటీ అమ్మేస్తున్నారు అగ్రిమెంట్లు చేసేస్తున్నారు అది మీకు మాత్రమే ఇండస్ట్రీ మొత్తం మీద పాజిబుల్ అయింది దీని వెనకాల ఉన్న సీక్రెట్ ఏంటనేది జనాలకు తెలియట్లేదు దాని మీద రకరకాల గుసగుసలు కూడా ఉన్నాయి అసలు ఏంటి మీరు చెప్పండి మీ సీకరీ అంటే క్వాలిటీ ఒకటే అని చెప్పడం అది ఎలాగ ఉంటుంది అందరూ తీస్తున్నారు బట్ కాంబినేషన్ అనౌన్స్ చేయడానికి బయటికి అనౌన్స్ చేసి లోపే మీరు బిహైండ్ దిస్ న్యూస్లో ఉండగానే మీరు అమ్మేస్తున్నారు సినిమాలని పైగా చాలా మంచి రేట్లు అమ్ముతున్నారు మిగతా వాళ్ళు అదే హీరోలతో తీసినా అదే కాంబినేషన్ ఆ రేట్లు రావట్లేదు సో దీని వెనకాల కొంచెం ఎలాబొరేట్గా ఏమైనా ఆన్సర్ చెప్పాలరా అంత ఎలాబొరేట్గా ఆన్సర్ చెప్తే మీకు బోరు కొడుతుంది కానీ నేనేది అనౌన్స్మెంట్ ముందుకు అమ్మలేదండి ఇప్పుడు దాకా అంటే సినిమా అనుకుని మేము ప్రెప్ స్టార్ట్ అయ్యి అంత అయిన తర్వాత వాళ్ళకు ఒక సినోప్సస్ ఇచ్చి వాళ్ళకి అది నచ్చి అంతా జరిగిన తర్వాతే జరుగుతున్నాయి ఇప్పుడు యాక్చువల్లీ మీరు అన్నదానికైతే నాకు ఇప్పుడు పైప్లైన్లో నేను షూట్కి వెళ్ళాల్సిన త్రీ ఫోర్ ఫిల్మ్స్ ఉన్నాయి అట్లా లేదు ఇంకా నేను బిజినెస్ చేయలేదే ఓటీటీకి దేనికి కానీ అది ఎప్పుడు అందరికీ ఎలా ఒక ప్రాసెస్లో జరుగుతుందో అదే ప్రాసెస్లో నాకు జరుగుతుంది నా నా సినిమాలకి సినాప్సస్ అడుగుతారు వాళ్ళకి నచ్చితేనే తీసుకుంటారు నేను ఇచ్చిన లిస్టులో వాళ్ళు ఫిల్టర్ చేసుకునే చేస్తారు కానీ ఒకటి ఏంటంటే నేను ఓటీటీ అవ్వకుండా జనరల్గా సెచ్కి వెళ్ళడానికి ప్రిఫర్ చేయను ఆ రిస్క్ తీసుకుంటానికి నేను ఎప్పుడు ప్రిఫర్ చేయాలి ఓటీటీ అంతా అయ్యి అంత కంఫర్టబుల్గా ఉంది ఎందుకంటే ఇప్పుడు నేను ఒక ఒక డైరెక్టర్ నేను ఒక సినిమా అనుకుంటా మాకు సినోప్సిస్ తయారు చేస్తాను డైరెక్టర్ అది ఓటీటీ వాళ్ళకి పంపించి వాళ్ళకి నచ్చిందంటే సో అందరూ ఒక సేమ్ పేజ్లో ఉన్నాం మంచి సినిమా తీస్తాం అని ఒక ఐడియా కూడా ఉంటుంది కదా మనకి సో అట్లాంటి టైంలో ఇప్పుడు సినోప్సిస్ నేను పంపించినప్పుడు ఓటీటీ వాళ్ళకి నచ్చలేదంటే సరే దీంట్లో ఏమైనా ప్రాబ్లం ఉందేమో అని మేము మళ్ళీ రీచెక్ చేసుకుంటాం సో అలా ఓటీటీకి అని ఒక స్పెసిఫిక్ అదే అని కాదండి అంత ఇప్పుడు ఒక ఓటీటీ అంత ఇంపార్టెంట్ థియేటర్కి కూడా అంత ఇంపార్టెంట్ కదా ఈ సినిమా ఇప్పుడు బయర్లతో కూడా డిస్కస్ చేస్తాను ఓటీటీతో డిస్కస్ చేసినట్టు ఈ కాంబినేషన్ అనుకుంటున్నాను ఓకేనా అని వాళ్ళందరూ ఓకే అనుకున్న తర్వాత సెట్కి వెళ్తున్నాను సో ఆ రకంగా సెట్స్కి వెళ్తున్న వెళ్తున్న సినిమాలు బిజినెస్ అయిపోయిన సినిమాలు సెట్కి వెళ్తున్నాయి కూడా మీకు అలా అనిపిస్తుంది అంతే కానీ ఇండస్ట్రీలో అయితే ఓటీటీ అనేది మీ ఒక్కరికే పాసిబుల్గా ఉంది అన్న టాక్ అయితే ఉంది అదేంటి ఇంకా అమెజాన్లోనో నెట్ఫ్లిక్స్లో నా సినిమాలు తప్పితే వేరే సినిమాలు ఏవేంటి వాళ్ళు కొంత స్ట్రగుల్ పడిన తర్వాత అవుతున్నాయి అదేం లేదు సార్ అందరికీ అవుతున్నాయి రాజుగారికి అవ్వ మైత్రికి అవ్వ నాకు ఆగట్లేదు అందరికీ అవుతున్నాయి ఎవరికీ ఆగట్లేదు నాగంసి గారు బాబిగారు ఇక్కడ బాలయ్య గారి వైపు ఎలా ఉండదో తెలుసు ఒక పది నిమిషాల ముందు స్పబ్ నిలబడుతుంది మరి యూఎస్ లో బాలయ్య గారి వైపు మీరు ఎక్స్పీరియన్స్ చేశారు కదా ఎలా అనిపించింది ఆ ఆ వైపు నేను మీలాగే టీవీలో చూడటం ఎందుకంటే ఇక్కడ ఆర్ఆర్ ట్రైలర్ ఫైనల్ మిక్సింగ్ వీటిలో ఉండిపోయామండి నేను వంశీ గారు తమన్ గారు సో హీరోయిన్స్ అండ్ బాలాబాబు గారు వెళ్ళడం జరిగింది సో అందరిలాగే నేను కూడా ఉన్న ట్విట్టర్ స్పేస్లో వాటిలో చూసాం పన్నెండో తారీఖుని నేను పన్నెండో తారీఖు కాదు రేపు తొమ్మిదో తారీఖు అనంతపూర్లో చూడబోతున్నాం అయితే యాక్చువల్గా సెకండ్ హాఫ్ అంటే దీంట్లో డాకు అనే క్యారెక్టర్ ఏదైతే ఉందో కొంచెం షూట్ చేసిన ఎపిసోడ్స్ అదంతా కూడా అంటే అది ఏ ఏ ప్రాంతం అదేంటే అది ఒక జస్ట్ ఒక కల్పిత ప్రాంతమా లేదంటే కొంచెం నేటివిటీకి దూరంగా ఉన్నట్టు అనిపిస్తుంది దాని దాని మీద ఏమన్నా క్లారిటీ అంటే మన నేటివిటీలో ఉండేలాగా అంటే లొకేషన్ అవుట్డోర్ లాగా వేరే నార్త్ లాగా ఉంటుంది కానీ బట్ మన నేటివిటీ ఎమోషన్సే ఉంటాయి ఫర్ షూర్ సో